ఓం శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇంతవరకు ఉన్న డివిజన్స్ అన్నీ కూడా మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ మనం మళ్ళా ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీలో మనం చెప్పుకున్నటువంటి చర స్థిర దుస్వభావ రాశులు ఆ డివిజన్లోకి మనం వెళ్తున్నాము అంటే అర్థం ఏంటంటే, ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీలో ఏ భాగాలు అయితే మనం చెప్పుకున్నామో వాటిని ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో ఎట్లా అర్థం చేసుకోవాలనేటటువంటిది ఇప్పుడు ఈ డివిజన్ నుంచి మనకు అర్థమవుతుంది. అంటే అర్థం ఏంటి, ఒక హారోస్కోప్, ఒక జాతకాన్ని మనం చూసినప్పుడు పూర్వం ఏ బ్యాక్గ్రౌండ్లో చూసేవాళ్ళమో ఆ బ్యాక్గ్రౌండ్ కాకుండా spiritual astrology బ్యాక్గ్రౌండ్లో కూడా చూడటానికి ఒక విధానాన్ని మాస్టర్ గారు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. 100% spiritual astrology విధానంలో చూడడానికి వీలవుతుందా అంటే ఆ జాతకం ఎవరిదో వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు చెప్తున్నారు మాస్టర్ గారు, రాశి చక్రంలోని 12 రాశులు వివిధ భాగాలకు లేదా మానవ దేహంలోని వివిధ అవయవాలకు ఏ విధంగా ప్రాతినిధ్యం వహిస్తాయో మనం చూసాము. ఇది అంటే జోడియాక్ మెడిటేషన్లో మనం చెప్పుకున్నాం కదా, ఈ 12 రాశులు కూడా శరీరంలో ఏ ఏ భాగాలకి ప్రాతినిధ్యం వహిస్తాయో అనేది మనం చెప్పుకున్నాము. ఆ విభాగంలోనే మనం ఒక స్టెప్ ముందుకు వెళ్ళి ఆ శరీర భాగాల్లో ఆ రాసుల తాలూకు చిహ్నాల్ని, సింబల్స్ని ధ్యానం చేసుకోవటం ఒక స్టెప్పు. రెండవది, ఆ సింబల్ని మనం ఆ శరీర భాగం మీద ప్లేస్ చేసుకున్న తర్వాత సూర్యుడిలో నుండి వచ్చే కిరణాలని ఆ రాసుల పైన పడేటట్టుగా ధ్యానం చేసుకోవడం అనేటట్టు రెండోది మనం చెప్పుకున్నాము. మూడోది ఏం చెప్పుకున్నామంటే, ప్రతి రాశి తాలూకు ఆ శరీర భాగంతో కళ్ళు మూసుకుని సూర్యకిరణాలని మనం ఉచ్ఛ్వాస ద్వారా మనలోకి ఎట్లా తీసుకోవాలో అది కూడా మనం చెప్పుకున్నాము.
తర్వాత నెక్స్ట్ స్టెప్లో మనం ఏం చెప్పుకున్నాము, ఆ 12 రాసుల దగ్గర 12 పద్మాలని, ఆ పద్మాలన్నీ కూడా సూర్యకిరణాలకి విచ్చుకుంటున్నట్టుగా ఒక ధ్యానం మనం చెప్పుకున్నాము. అట్లా ఓంకారం కూడా చేసుకునేటట్టుగా కూడా ఒక ధ్యానం మనం చెప్పుకున్నాము. ఇన్ని స్టెప్స్ మనం చెప్పుకున్నాము. ఒకసారి మళ్ళీ నేను మీకు రిఫ్రెష్ అన్నట్టుగా చేస్తున్నాను అన్నమాట. ఇప్పటికే మీలో చాలామంది చేసుకుంటూ ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలా చేసుకోనప్పుడు మీరు మళ్ళా ఒకసారి ప్రారంభించండి. ఆ ధ్యానం చేసుకుంటున్నప్పుడు ఈ పుస్తకం అర్థమయ్యే విధానం వేరుగా ఉంటుంది. ఆ ధ్యానం కాకపోతే పుస్తకం అర్థమయ్యే విధానం ఇంకో రకంగా ఉంటుంది. సో మనిషి అనగా భౌతికమైన అస్తిత్వం మాత్రమే కాదు, కొన్ని ఉన్నత ధర్మములచే ప్రేరేపించబడిన ఒక దృఢమైన వ్యక్తీకరణ లేక సమతుల్యతమైన శక్తి అని చెప్పవచ్చు. అంటే మనల్ని మనం అర్థం చేసుకునేటప్పుడు కేవలం మన యొక్క భౌతిక స్వరూపం మాత్రమే కాదు, మన భౌతిక శరీరం మాత్రమే కాదు అని అర్థం చేసుకొని అనేకమైన హయ్యర్ ప్రిన్సిపల్స్, ఉన్నత ధర్మాలతో ప్రేరేపించబడినటువంటి ఒక మేనిఫెస్టేషన్స్ అని కూడా అర్థం చేసుకోవాలి. రాశి చక్రముల రాశులు ఈ ధర్మాలను కూడా పరిపాలిస్తాయి. అంటే ఏవైతే కేవలం శారీరక ధర్మాలు, ప్రాణమయ ధర్మాలే కాకుండా ఉన్నతమైన ధర్మాలన్నీ కూడా వాటి తాలూకు వ్యక్తీకరణమే ఈ శరీరం అర్థం చేసుకున్నప్పుడు ఏమవుతుందన్నట్లయితే ఈ రాశులు కూడా ఈ ధర్మాలను కూడా పరిపాలిస్తారు సుమా అని చెప్తున్నారు. అంటే అర్థం ఏంటి? ఆ రాసుల తాలూకు మౌలికమైన స్వాభావికమైన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి మనలో కూడా పనిచేస్తూ ఉంటాయి సుమానమని అర్థం చేసుకోవాలి. రాశులను చరరాశులు, స్థిరరాశులు, దుస్వభావ రాశులని మూడు వర్గాలుగా విభజించారనే విషయం మనకు తెలుసు. చరరాశులు అంటే కార్డినల్, స్థిర రాశులు అంటే ఫిక్సెడ్, దుస్వభావ రాశులు అంటే మ్యూటబుల్. ఇలాగా ఈ 12 రాశుల్ని కూడా ఈ మూడు విభాగాలుగా చేశారు. అది మనకి చాలా క్షుణ్ణంగా స్పష్టంగా తెలుసు. ఈ మూడు వర్గముల రాశులు మానవ దేహ నిర్మాణ వ్యవస్థ సంక్లిష్టమయ్యే విధంగా ప్రాణమయ కోశములోని మూడు ప్రధాన వ్యక్తీకరణ విధానాలకు నియంత్రిస్తాయి. ఈ మూడు విభాగాల చర, స్థిర, దుస్వభావ రాశులు ఏవైతే ఉన్నాయో అవి మన ప్రాణమయ శరీరంలోని ఉన్నటువంటి ప్రాణమయ కోశంలో ఉన్నటువంటి మూడు ప్రధానంగా పనిచేసేటటువంటి నియంత్రిస్తాయి సుమా అని చెప్తున్నారు. ఆ మూడు ఏంటో తర్వాత మాస్టర్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవేంటంటే చరరాశులు క్రియాకలాపాలను సూచించి ఇవి జీవితం యొక్క ముఖ్య కార్యకలాపాలను పాలిస్తూ ఉంటాయి. చరరాశులు అంటే చరం అంటే ఇలా కదలటం అనేటటువంటి మూమెంట్ కదా చరం అంటే. అవి క్రియాకలాపాలను సూచించి జీవితం యొక్క ముఖ్య కార్యకలాపాలు పాలిస్తూ ఉంటాయి. మన జీవితంలో మనం చేసేటటువంటి పనులు కానీ, మనం ఆలోచించేటటువంటి విధానాలు కానీ, ఏ రకంగా మన జీవితాన్ని ముందుకు మనం తీసుకెళ్తామో అవి కానీ, అట్లాంటి ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో జీవితంలో వాటిని అవి సూచిస్తారు సుమా అని చెప్తున్నారు. అవేంటి మన శరీరంలో ఆ మూడు ప్రధానం చెప్పారు కదా, ఏంటి మనకి ప్రధానంగా రక్త ప్రసరణము. రక్తం ఎప్పుడు ప్రసరిస్తూనే ఉంటుంది కదా, చర అంటే చెప్పుకున్నాం కదా కదలటం అని, రక్తం ఎప్పుడు ప్రసరిస్తూనే ఉంటుంది కాబట్టి అది చరరాశి కిందే వస్తుంది. శ్వాస ప్రక్రియ, గాలి పీల్చుకోవటం, గాలి బయటకు వదలటం, లోపల తీసుకున్న గాలి లోపంతా వ్యాపించటం, ఏ ఏ వాయువులైతే మన శరీరానికి అక్కర్లేదో బయటకు వెళ్ళటం, ఇది కూడా ఒక చరమే కదా, నడవటమే కదా. తర్వాత విసర్జన క్రియ మొదలైన క్రియలు నియంత్రణ. విసర్జన క్రియ అంటే అర్థం ఏంటి? ఆహారం తీసుకున్న తర్వాత అదంతా జీర్ణమయ్యి అది రక్తంలోకి శక్తి అంతా ప్రసరమయ్యి ఏది జీర్ణం కానిది ఏదైతే ఉంటుందో అది మళ్ళీ పైకి విసర్జించబడుతుంది, అది కూడా చెప్తున్నారు. చరరాశుల ప్రభావాన్ని అతిక్రమించడానికి సాధకుడు ఈ జీవచర్యలపై పట్టు సాధించి తదీనంలో ఉంచుకోవాలి. ఇది ఇక్కడ సాధన ఉంది. ఈ చరరాశుల తాలూకు మీద ఆధిపత్యం అంటే అర్థం ఏంటి? అథారిటీ అని కాదు. ఈ చరరాశుల ప్రభావం అనేది ప్రకృతి ధర్మంగా ఎలాగైతే వర్తిస్తున్నదో దాన్ని అంత సహజంగా మనలో నడుపుకోవడానికి మనం ఏం చేయాలన్నట్లయితే ఈ జీవ వ్యవస్థలపై పట్టు సాధించి తన అధీనంలో ఉంచుకోవాలి. ఈ మూడు వ్యవస్థలు మనకేం చెప్పారు? మొట్టమొదట రక్త ప్రసరణం. రక్త ప్రసరణ సక్రమంగా జరగాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే మాత్రలు వేసుకుంటే రక్త ప్రసరణ సక్రమంగా జరగదు. జరిగినా దాని తాలూకు ఇల్ ఎఫెక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్ వేరే ఉంటాయి. రక్త ప్రసరణ సరిగ్గా జరగాలన్నట్లయితే మన తాలూకు దినచర్యలో ఎక్కువ యాక్టివిటీ ఉండాలి. రక్తం గడ్డకట్టుకోకుండా ఉండేటటువంటి ప్రక్రియలు మనం చేసుకుంటూ ఉండాలి. ఎక్సర్సైజెస్ మనం చేసుకుంటూ ఉండాలి. వ్యాయామం చేస్తూ ఉండాలి. నడుస్తూ ఉండాలి. ఎక్కువసేపు ఒక చోట కూర్చుని ఉండిపోకూడదు, స్తబ్దంగా ఉండిపోకూడదు. అట్లాగే మనోలోకాల్లో కూడా ఎప్పుడూ కూడా మెంటల్ లేజినెస్ అంటే అది ఉండడానికి వీలు, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఆ లేజినెస్ ఉండటానికి వీలు లేదు. ఇది రక్త ప్రసరణ చెప్పారు. శ్వాసక్రియ, శ్వాసక్రియ జరుగుతూనే ఉంది. ఈ శ్వాసక్రియ జరుగుతూనే ఉంది అంటే అర్థం ఏంటి? ఈ శ్వాసక్రియ జరుగుతూ ఉండడం అంటే ఇప్పుడు కూడా గాలి ప్రసరిస్తూనే ఉంది మనలో, దానివల్లే మనం జీవిస్తూ ఉన్నాం. అది మనకు తెలియకుండానే జరుగుతూ ఉన్నది. అది తెలిసి కూడా మనం చేస్తూ ఉండాలి. అంటే ప్రాణాయామం చేస్తూ ఉండాలి. ఎలాంటి ప్రాణాయామం చేస్తూ ఉండాలి అంటే మన శరీర తత్వాన్ని బట్టి కొన్ని అన్ని శరీర తత్వాల వాళ్ళు చేసుకునే ప్రాణాయామాలు కొన్ని ఉంటాయి.
శ్లేష్మ ధర్మం ప్రధానంగా ఉన్నటువంటి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి ఇవి కొన్ని ఉంటాయి. జీర్ణ వ్యవస్థ సక్రమంగా లేనటువంటి వాళ్ళు చేసుకోవాల్సిన ప్రాణాయామాలు కొన్ని ఉంటాయి. యోగపరంగా చేసుకోవాల్సిన ప్రాణాయామాలు కొన్ని ఉంటాయి. ఈ ప్రాణాయామాలను మనం డివిజన్ చేసుకొని ఆ ప్రకారంగా చేసుకుంటున్నప్పుడు చరరాశుల తాలూకు ప్రభావాలు సహజంగా ఏవైతే ఉన్నాయో మన మీద సహజంగా పనిచేస్తూ మన ఆరోగ్యానికి దోహదపడుతూ ఉంటాయి. విసర్జన క్రియ అనేది చాలా ప్రాబ్లం కదా అందరికి కూడా. విసర్జన క్రియ అంటే ఏంటి? ప్రతిరోజు మార్నింగ్ ఉదయం లేవంగానే మల విసర్జన ఒకటే కాదు, శరీరంలో అక్కర్లేనటువంటి ఫ్యాట్ ఏదైనా ఉన్న కొవ్వు ఉన్నట్లయితే అది కూడా బయటకు వెళ్ళిపోవాలి, అది కూడా కరిగి బయటకు వెళ్ళిపోవాలి. లంగ్స్లో అక్కర్లేనటువంటి శ్లేష్మం పేరుకుని ఉన్నట్లయితే అది కూడా లంగ్స్లోంచి బయటకు వెళ్ళిపోవాలి. శరీరం మొత్తం మీద చాలా అవయవాల్లో వాయువు పేరుకుపోయి ఉండిపోతుంది అక్కడక్కడక్కడక్కడ. ఆ శరీరం అంతా తిరుగుతూ ఉంటుంది. అది నిశ్వాస ద్వారా మొత్తం బయటికి వెళ్ళిపోకుండా లోపల తిరుగుతూ ఉంటుంది. ఎక్కడ తిరుగుతూ ఉంటుందో అక్కడ మన నొప్పులు వస్తూ ఉంటాయి. వాతము అంటాం కదా మనం, అది కూడా బయటకు వెళ్ళిపోతూ ఉండాలి. జీర్ణం కానటువంటి పదార్థం అంతా కూడా ప్రతిరోజు ఉదయము తప్పనిసరిగా అది మల విసర్జన ద్వారా బయటికి వెళ్ళిపోతూ ఉండాలి. లోపల ఉండే వాటర్, ఎక్సెస్ వాటర్ కానీ, ఎక్సెస్ అన్డైజెస్టెడ్ మెటీరియల్ కానీ, ఎక్సెస్ గ్యాసెస్ కానీ, ఎక్సెస్ మ్యూకస్ కానీ, ఏది అతిగా ఎక్సెస్గా ఉన్నా కూడా అదంతా బయటికి వెళ్ళిపోవడం అనేటటువంటిదే అది విసర్జన క్రియ అంటే. అది సాధారణంగా 100% ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళ విషయంలో తప్ప మిగతా వాళ్ళ విషయంలో జరగదు. అది జరగకే టాక్సిన్స్ అనేటటువంటి విష పదార్థాలు అనేటటువంటివి మనలో పెరిగిపోయి ఉంటూ ఉంటాయి. అదే అన్ని అనారోగ్యాలకి కారణం అవుతాయి. అది ఎందుకంటే చరరాశుల తాలూకు ప్రవర్తనం అనేటటువంటిది మనలో పరిపూర్ణంగా జరగదు కాబట్టి. ఏం చెప్తున్నారు మాస్టర్ గారు? చరరాశుల ప్రభావాన్ని అతిక్రమించడానికి సాధకుడు ఈ జీవ చర్యలపై పట్టు సాధించి తన అధీనంలో ఉంచుకోవాలి. ఇది చెప్తున్నారు. స్థిరరాశులు మానవుల కోరికలను, ఉద్రేకాలను నియంత్రిస్తాయి. స్థిరరాశులు మానవుల్లో ఉండే డిజైర్స్ నేచర్ని కానీ, ఎమోషన్స్ని కానీ అవి నియంత్రిస్తాయి సుమా అని చెప్తున్నారు. నియంత్రించబడలేదు అంటే స్థిరరాశుల తాలూకు ప్రభావం మన మీద నెగిటివ్గా పనిచేస్తుంది సుమా అని అర్థము. ఇది ఇష్టము, కోరిక, కోపము, ద్వేషము, ఆకర్షణ, వికర్షణ మొదలైన వాటిని ఈ రాశులు నియంత్రిస్తాయి. ఇష్టాయిష్టాలను కానీ, మనలో ఉండేటటువంటి యాంగర్ని కానీ, మనలో ఉండే జలసీని కానీ, మనలో ఉండే అట్రాక్షన్ అండ్ రిపల్షన్ కానీ, మనలో ఉండేటువంటి ద్వేషాన్ని కానీ, ఇవన్నీ కూడా ఈ రాశులు నియంత్రిస్తాయి సుమా అని చెప్తున్నారు. ఇప్పుడు మీరే అర్థం చేసుకోవాలి? ఈ రాశుల్లో కానీ పాపగ్రహాలు ఉన్నా, శత్రుగ్రహాలు ఉన్నా, ఈ రాశిలో ఉండే గ్రహాలకి మిగతా గ్రహాలతో వేదలు, అఫ్లిక్షన్స్ ఉన్నా కూడా ఈ లక్షణాలన్నీ కూడా కలుగుతాయి సుమా అని అర్థం చేసుకోవాలి. అలాగే చరరాశుల్లో కూడా సేమ్ ప్రిన్సిపల్ అప్లై అవుతుంది. తమ అధీనంలో లేని, తమ అవగాహనకు అందని తెలివితేటలు మన అధీనంలోకి వస్తాయి. అది ఈ స్థిరరాశుల అధీనంలోకి తెచ్చుకుంటే ఏమవుతుంది అంటే తమ అవగాహనకు అందని తెలివితేటలు తమ అధీనంలోకి వస్తాయి. కొన్ని కొన్ని తెలివితేటలు మన అవగాహనకు అందవు, అవి కూడా అధీనంలోకి వస్తాయి సుమా అని చెప్తున్నారు. ఎట్లా మనకు అర్థమవుతుంది తెలుసా? ఇది మనం ఏదైనా ఒక క్లాస్ చెప్తున్నాం అనుకోండి, ఉదాహరణకి ఒక సబ్జెక్ట్ చెప్తున్నాం, ఒక లెసన్ చెప్తున్నాం అనుకోండి. మనం చెప్తున్నప్పుడు మనం ముందు పుస్తకం చదువుకుంటాం. చదువుకుని ఆ పుస్తకం చదువుకున్న తర్వాత ఆ పుస్తకాన్ని అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తాము. తర్వాత స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు, ఇది మీలో చాలామందికి అనుభవం ఉంటుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఏమవుతున్నట్లయితే మనం పుస్తకం చదువుతున్నప్పుడు అర్థం కాని విషయాలన్నీ కూడా మనం చెప్తున్నప్పుడు అప్రయత్నంగా మన నుంచి బయటకు వస్తాయి. అట్లా మనం ధ్యానం చేసుకునేటప్పుడు, ప్రేయర్ చేసుకునేటప్పుడు మరికొన్ని విషయాలు బయటకు వస్తాయి. అంతకు ముందు వరకు మనకి ఆ విషయాలు మన మనసుకు స్ఫురిస్తాయి. ఇది అస్ట్రాలజీలో ఉండేటటువంటి చాలా గొప్పతనం. అది అమావాస్య చీకటి అంటే శూన్యం. శూన్యం అంటే ఏమీ లేదని కాదు, అంతమైన శక్తి, కోరికలు లేకుండా బాధ్యతలు నెరవేర్చే నిరంతర మౌన స్థితి, ఆలోచన రహిత స్థితి. జీవన విధానం మొత్తం ఈ మహాశూన్యం మీద ఆధారపడి ఉన్నదనే మానసిక స్థితి దీపావళి నాడు వెలిగించే జ్యోతి. ఈ స్థితిలో ఉంటే మీ లోపల జ్యోతులు వెలుగుతాయి. క్రొత్త విద్య నేర్చుకోవడానికి, క్రొత్త ప్రణాళికలు వేయటానికి, కొత్త పనులు, కొత్త జీవితం మొదలు పెట్టడానికి ఈరోజు ప్రకృతి అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ మాస్టర్ గారు అమావాస్య గురించినటువంటి ఒక ప్రస్తావన చేశారు. ఇది మన చరస్థిర స్వభావ రాశులకి సంబంధం కొంత ఉన్నప్పటికీ ఈ అమావాస్య గురించి ప్రత్యేకంగా చెప్పినటువంటిది చాలా అద్భుతమైనటువంటి టీచింగ్ ఇచ్చారు. అమావాస్య అంటే చీకటి, అంటే శూన్యం అని మనం అనుకుంటాం. శూన్యం అంటే ఏమీ లేదని కాదు, అనంతమైన శక్తి. శూన్యం చీకటి అంటే ఏమీ లేదని కాదు, అనంతమైన శక్తి అనేటటువంటిది ఆ చీకటిలో ఉంది సుమా అని చెప్తున్నారు. కోరికలు లేకుండా బాధ్యతలు నెరవేర్చే నిరంతర మౌన స్థితి. ఎలాంటిదంటే కోరికలు లేకుండా బాధ్యతలు నెరవేర్చే నిరంతర మౌన స్థితి. ఏ రకమైన కోరికలు లేకుండా తన బాధ్యతలు నిర్వర్తించడం, మౌనంగా నిర్వర్తించేటటువంటి యొక్క అపురూపమైన స్థితి అనేటటువంటిది ఈ చీకటి సుమా అని ఈ మౌన స్థితి సుమా అని చెప్తున్నారు. ఆలోచన రహిత స్థితి.
ఆలోచన లేనటువంటి స్థితి అంటే ఈ డార్క్నెస్ సుమా అని చెప్తున్నారు. జీవన విధానము మొత్తం ఈ మహాశూన్యం మీద ఆధారపడి ఉన్నది అనే మానక స్థితే దీపావళి నాడు వెలిగించే జ్యోతి. అంటే ఈ జీవన విధానం మొత్తం అంతా కూడా ఈ మహాశూన్యం మీద ఆధారపడి ఉంది అనేటటువంటి ఒక మెంటల్ స్టేట్ ఉందే, అదే అమావాస్య నాడు దీపావళి నాడు వెలిగించే జ్యోతి సుమ అని మాస్టర్ గారు చెప్తున్నారు. అంటే చీకట్లో వెలిగించే జ్యోతి సుమ అని చెప్తున్నారు. ఈ స్థితిలో ఉంటే మీ లోపల జ్యోతులు వెలుగుతాయి. అట్లాంటి ఆలోచనారహితమైన స్థితిలో, కోరికలు లేకుండా బాధ్యతలు నెరవేర్చించేటటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు, జీవన విధానం మొత్తం అంతా కూడా మౌన స్థితిలో జరుగుతున్నప్పుడు దీపావళి నాడు వెలిగించే జ్యోతుల్లాగా ఉండి, జ్యోతుల్లాగా దీపావళి నాడు ఆ చీకటిలో జ్యోతి వెలిగిస్తే ఎట్లాగ అంతా కూడా వెలుగుమయమైపోతుందో జీవితం అలాగ అయిపోతుంది సుమా అని చెప్తున్నారు. ఈ స్థితిలో ఉంటే మీ లోపల జ్యోతులు వెలుగుతాయి. క్రొత్త విద్య నేర్చుకోవటానికి, క్రొత్త ప్రణాళికలు వేయటానికి, క్రొత్త పనులు, క్రొత్త జీవితము మొదలు పెట్టడానికి ఈరోజు ప్రకృతి అనుకూలంగా ఉంటుంది. అమావాస్య నాడు సాధారణంగా మనం కొత్త పనులు అవి మొదలు పెట్టడానికి మనం సంకోచిస్తాం. అమావాస్య అనేది ఒక అశుభ దినంగా నేను చెప్పను, కానీ అమావాస్య నాడు ఏ పనులు చేయడానికి మనం ఇష్టపడము. కానీ మద్రాసు వాళ్ళు అమావాస్యని చాలా పుణ్యదినంగా వాళ్ళు తీసుకుంటారు. ఎందుకు అమావాస్య నాడు పుణ్యదినంగా తీసుకుంటారు అంటే, ఆ చీకట్లో ఒక వెలుగు వెలిగిస్తూ, ఆ జ్యోతిని వెలిగిస్తూ ఆ చీకటిని మొత్తం అంతా వెలుగుమయం చేస్తున్నావు కాబట్టి అంతకన్నా గొప్ప రోజు లేదు సుమా అన్నట్టుగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, క్రొత్త విద్య నేర్చుకోవడానికి, క్రొత్త ప్రణాళికలు వేయడానికి, క్రొత్త పనులు, క్రొత్త జీవితం మొదలు పెట్టడానికి ఈరోజు ప్రకృతి అనుకూలంగా ఉంటుంది అని చెప్తున్నారు. ఇది చాలా గొప్పది. నేను మాస్టర్ గారు చెప్పి ఈ టాపిక్ ఇక్కడ ఎందుకు వచ్చిందో నిజానికి నాకు అర్థం కావట్లేదు అమావాస్య గురించి. ఏదైనా ఈ టాపిక్ వచ్చింది కాబట్టి అమావాస్య నాడు కూడా ధ్యాన ప్రక్రియని ప్రారంభించండి. అమావాస్య నాడు చేసే ధ్యానంలో మీరు మీలో మీరు మొత్తం అంతా శూన్యంగా, శూన్యం అనేవాడు అది యాక్చువల్గా ఇంగ్లీష్లో మాస్టర్ ఏ వాడు వాడారో నాకు నేను చూడాలి ఒకసారి. మొత్తం అంతా గాఢాంధకారాన్ని చీకటి అంతా అలుముకుని ఉన్నప్పుడు అక్కడ మీ భూమధ్యంలోనో హృదయంలోనో ఒక జ్యోతిని వెలిగించుకొని ఆ జ్యోతి అంతా మీ మొత్తాన్ని మీ బయట అంతా కూడా వెలుగు నింపుతున్నట్టుగా అనుకుని కొంతసేపు ఆ ధ్యానంలో మీరు ఉన్నప్పుడు ఏమవుతుందన్నట్లయితే ఈ మాస్టర్ గారు చెప్పినటువంటి ఈ విధానం ఏదైతే ఉందో దానికి అనుకూలంగా మన జీవితం ముందుకు సాగుతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.